Welcome to global channel Jayanthi Amirisetti tip and cooking ఛానల్కి స్వాగతం. పెసరపప్పు, తోటకూర, మామిడికాయ పప్పు అండి. ఈ ఎండాకాలంలో ఆ మూడు మంచియేను. పెసరపప్పు సలవ, ఆకుకూరలు మంచిది. అందులో పుల్ల పుల్లగా మామిడికాయ వేసుకుంటే, పప్పు చేసుకుంటే సూపర్గా ఉంటుంది. మొదట దీనికి పప్పు, పెసరపప్పు కడిగి పొయ్యి మీద పెట్టాలా, 2 గ్లాసులు నీళ్ళు పోసి. తర్వాత ఈ లేత తోటకూర, సూపర్ మంచి లేత కూర, ఎంత బాగుంది, ఫ్రెష్గా ఇప్పుడే తెచ్చారు. ఈ తోటకూరనంతా ఒలిచి శుభ్రంగాను ఒలిచి పెట్టుకోవాలా. పక్కన మామిడికాయని చెక్కు తీసి, మామిడికాయకి చెక్కు తీసి పక్కన పెట్టుకోవాలా, ముక్కలు కోసుకొని. తర్వాత తరిగి పెట్టుకున్న టమాటాలు, తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ అన్నీ పక్కన పెట్టుకోవాలా. తర్వాత ఈ పొయ్యి మీద ఈ పప్పు కొద్ది కాస్త ఉడికింది. ఉడికిన తర్వాత దాంట్లోకి ఈ తరిగి పెట్టుకున్నాం చూడండి పచ్చిమిర్చి అయ్యి, ఈ ఉల్లిపాయలు వేసేసి, అలా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకొని కదిపి కొద్దిగా పక్కన పెట్టి పొయ్యి మీద పడుతుంటుంది. ఇప్పుడు మనం అంతలోకి ఈ తోటకూరని శుభ్రంగా ఒలుచుకొని కడుక్కోవాలా. రెండు మూడు సార్లు కడిగి తర్వాత శుభ్రంగా ఇంకొద్ది కాసిన మూడోసారి శుద్ధంగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలా. పక్కన పెట్టుకున్న తర్వాత అంతలోకి పప్పు ఉడికిపోయింది. కాసింత ఉడికిన తర్వాత ఈ ఉల్లిపాయను పచ్చిమిర్చి ఉడికిపోయినాయి. ఉడికిపోయిన తర్వాత ఇది తరిగి పెట్టుకున్నామే ఈ తోటకూర, ఈ తోటకూర అంతా ఆ పప్పులో పెట్టేసేయాల. పప్పులో పెట్టేసి టమోటాలు, తరిగి పెట్టుకున్న టమోటాలు, ఈ తరిగి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు దాంట్లో వేసేయాల. మామిడికాయ ముక్క తోటకూరలోకి ఈ పెసరపప్పుకి, మామూలుగా పెసరపప్పు మామిడికాయ వేసుకుంటాము. నేను పప్పు ఆకు కూడా వేసాను, అంత బాగుంటుంది. ఈ పెసరపప్పుకి, ఈ మామిడికాయకి, ఈ ఆకుకూరకి సూపర్గా ఉంటుందండి, అంత రుచిగా ఉంటుంది. మన పెద్దోళ్ళు చేస్తారు. ఈ చింతపండు బదులు మామిడికాయ వేస్తారు. ఇప్పుడు ఎండాకాలం, వేసవి కాలంలో ఎక్కువ మామిడికాయలు వస్తుంటాయి కదా, ప్రతి ఒక్క దాంట్లో మనకి మామిడికాయ వేసుకుంటేనే అంత రుచిగా ఉంటుంది. ఆ టేస్ట్ కూడా బాగుంటుందండి మామిడికాయ వేసుకుంటేను. ఈ చింతపండు బదులు ఈ అల్సరు, వీళ్ళందరూ అల్సరు ఇలా ఉంటారు చూడు, వాళ్ళందరూ కూడా ఈ మామిడికాయ వేసుకొని వాడుకోవచ్చు. తర్వాత ఈ మామిడికాయ వేసిన తర్వాత పప్పు బాగా ఉడికిపోయింది. మొత్తం ఉడికిపోద్ది. మామిడికాయ, చింతపండు, ఈ టమోటా, ఉల్లిపాయ మొత్తం ఉడికిపోయింది. దాంట్లో ఒక స్పూను ఉప్పు, రుచి తగ్గ ఉప్పు, కారము, పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం చూసుకొని వేసుకోవాలా. పసుపు అవి వేసేసి దించేసి ఉడికిపోయింది, బాగా ఎనిచ్చుకోవాలా ముద్ద కొన్ని తీసుకొని. తర్వాత పొయ్యి మీద కళాయి పెట్టి దానిలోకి కొద్దిగా ఆయిల్, ఒక 3 స్పూన్లు ఆయిల్ వేసి, తర్వాత కట్ చేసిన ఎండుమిర్చి వేసేయాల. ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, వెల్లుల్లిపాయలు, కచ్చాపిచ్చిగా దంచిన వెల్లుల్లిపాయలు వేసుకోవాలండి. ఊర మిరపకాయలు వేసుకుంటే సూపర్గా ఉంటాయి. ఆ పప్పులో కార కారంగా పుల్ల పుల్లగా అంత బాగుంటాయి అవి ఊర మిరపకాయలు వేసుకుంటే. ఇవన్నీ తరిగి పెట్టుకుని చిటపటలాడిన తర్వాత తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసి ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు వేపుకోవాలా. ఈ వెల్లుల్లి, ఈ ఉల్లిపాయలు ఇవన్నీ మొత్తం ఆవాలు, జీలకర్ర, ఈ మినపప్పు అంతా వేగిపోయినాయి. వేగిపోయిన తర్వాత కాసింత కరివేపాకు వేసేయాల. ఈ కరివేపాకు వేసినాక మొత్తం వేగిపోయిన తర్వాత గుమ్మ గుమ్మ వాసన వస్తుంటుందండి. వెల్లుల్లిపాయ వేయించుతుంటేనే అంత సూపర్ మంచి వాసన వస్తుంది. వేగిపోయినాక కాసింత కరివేపాకు వేసేసి, కరివేపాకు వేసి ఏనిచి పెట్టుకున్నాం చూడండి ఈ పప్పు. ఈ పప్పు ఎత్తి దాంట్లో పోసేసేయాల. దాంట్లో పోసేసి గుబగుబలాడాల. పప్పు గుబగుబలాడితే ఇంక బాగా దాంట్లో కాస్త దింగ వేయాల. ఇంగ వేసినాక పప్పులో, ఆకుకూర పప్పులో కానీ టమాటా పప్పులో కానీ ఇంగ వేస్తే బాగుంటుంది. పచ్చళ్ళు సాంబార్లోనే కాదండి, ఈ ఆకుకూర పప్పులో కూడా ఇంగ వేస్తే సూపర్గా ఉంటుంది. ప్రతి దాంట్లో ఇంగ వేస్తే చాలా చాలా మంచిది ఆరోగ్యానికి. చపాతీలోకి, పూరీలోకి, అన్నంలోకి వేసుకొని తింటే అంత బాగుంటుంది. పిల్లలకు కానీ పెద్దలకు కానీ అందరికీ ఆకుకూరలు ఎక్కువ తినమంటారు కదా పెద్దోళ్ళు. ఆకుకూరలు తింటేనే అంత మంచిదండి ఆరోగ్యానికి, అంత చాలా మంచిది. అందులో పెసరపప్పు సలవ కదా ఈ ఎండాకాలం, వేసవి కాలంలో పెసరపప్పు తింటే అంత మంచిది, బాగుంటుంది. తింటా ఉంటే బాగా వేడేడు అన్నం వేసుకొని కాసింత పప్పు వేసుకొని తింటే అంత సూపర్గా ఉంటుంది. చపాతీలో, పూరీలో, దేంట్లో అయినా బాగుంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు ఈ ఛానల్.